జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1వ తారీఖు ఆదివారము త్రయోదశితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము త్రయోదశితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ సింహరాశి కలిగినటువంటి జాతకులకి ఈ మాసకాలంలో కుటుంబ సమస్యలు ఎందు కానీ, తర్వాత వ్యక్తిగత జీవిత విషయాలలో కానీ కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, అలాగే ఈ నెలలో ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ప్రతిఫలాలు, ప్రతికూలతలు, వ్యతిరేకతలు అవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం ముందు కొన్ని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి సమస్యల్లో పడేటటువంటి ప్రమాదం పురుషులలోనూ అధికంగాను, ఆడవారిలోనూ అపవాదాలు, అభండాలు మీద పడటము, లేనిపోయినటువంటి సమస్యలు వచ్చి మీ మీద మీ పరువు ప్రతిష్టలను దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు చేయటానికి కొన్ని ప్రభావితమైనటువంటి అంశాలు జరగటం ఎక్కువగా అవకాశం ఉంది. అయితే పురుషులలో జరిగేటటువంటి ప్రయత్నాలు, స్త్రీలలో జరిగేటటువంటి ప్రయత్నాలను కొన్ని విషయాలను మీకు వివరించదగినటువంటి అంశాలు ఏమిటంటే, పురుషులలోనేమో డబ్బు పరంగాను నమ్మించి మోసం చేయటము, తర్వాత కొంత షూరిటీలను లేదంటే హామీల పరంగాను, లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు తీసుకొని సమయానికి మీకు ఇవ్వకుండా, మీ అవసరాలకి మీకు ఇవ్వకుండా మీ మీద తిరిగి ఫైర్ అయ్యి లేనిపోయినటువంటి కేసులు, ఇబ్బందులు, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఊహించినటువంటి సమస్యలు మనుషుల్ని నమ్మి వారి నుంచి ఇబ్బంది పడ్డాము అనేటటువంటి సిచ్యువేషన్లో పురుషులకు జరిగితే, స్త్రీలలోనేమో కొన్ని వ్యక్తిగత పర్సనల్ విషయాలకు సంబంధించి బ్లాక్మెయిల్ చేయటం కానీ, తర్వాత మీ పర్సనల్ విషయాల్లో కొంతమంది కావాలని మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టడానికి, అదేవిధంగా మీ స్నేహాలలోనూ కూడా కొన్ని విషయాలు లేనిపోయినటువంటి సమస్యలు మీకు వ్యతిరేకతగా రావటం, కొంచెం భయభ్రాంతులు కావటం, ఎక్కడ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవుతుంది, ఎక్కడ కుటుంబంలో కొన్ని విషయాలు తెలుస్తాయి అనే రకంగా ఈ తరహా సంబంధించిన విషయాలు కొంత ఆడవారిలో భయభ్రాంతులను కలిగించేటటువంటి ప్రయత్నాలు అధికంగా జరిగే అవకాశం ఉంది.
కాబట్టి ఈ రెండు విషయాలలో స్త్రీ పురుషులు ఇరువురు కూడా, ఒకవేళ పురుషుడికి ఈ విషయం వచ్చినంత మాత్రాన ఇంకో కేటగిరీకి సంబంధించిన అంశం రాదనుకోకూడదు. ఒకవేళ ఆడవారికి ఈ అంశం ఏర్పడినంత మాత్రాన అలా డబ్బు పరంగా నష్టం జరుగుతుందని రాదని అనుకోకూడదు. ఎందుకంటే ఈ రాశి కలిగిన వాళ్ళకి స్త్రీ పురుషులు ఇరువురికి వర్తిస్తుంది కాబట్టి రెండు అంశాలలో కూడా మీరు తగిన జాగ్రత్తగా ఉండాలి, కొంత ఆలోచనతో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. తర్వాత ఏ అంశాల పట్ల మనము రేపు రాబోయే ప్రమాదం ఒక వ్యక్తి నుంచి ఈ మాట వచ్చిందంటే నోట్లో నుంచి అంటే వీళ్ళు ఏం చేయగలుగుతారు అనేది ఒకటి. తర్వాత ఈ వ్యక్తిని మనం నమ్ముతున్నామంటే రేపొద్దున పరిస్థితి ఎటువైపు వెళ్తుంది అనేటటువంటి ఈ తరహా ఆలోచనలు ముందు జరగబోయే పరిస్థితుల్లో కూడా కాస్త మీరు క్యాల్కులేషన్ చేసుకొని మరి నిర్ణయాలు తీసుకోవటము ఈ సమయకాలం చాలా మీకు అవసరం. ఎందుకంటే మీకు నష్టం చేసేది కూడా బయట వాళ్ళు ఎవరో కాదు, ఆత్మీయులు, అన్నదమ్ములు, అయిన వాళ్ళు, మీ బంధుమిత్రులు. మీరు ఏదైతే ఒకప్పుడు స్నేహంగా ఉన్నారన్నటువంటి ఒక ఫ్రీడంతో ముందుకెళ్ళి వాళ్ళతో కలిసి స్నేహం చేశారో అటువంటి మీకు కావలసిన వాళ్ళే మిమ్మల్ని ఇబ్బందులు ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేయటానికి ముందుకు వస్తారు, ఏది ఈ మార్చి నెలలో. కాబట్టి ఈ సమయకాలంలో అటువంటి వ్యక్తులతో వీలైనంత వరకు జాగ్రత్తగా ప్రతి విషయం ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే వైపున వెళ్ళటం చాలా మంచిది. కొంతమంది స్త్రీ పురుషుల్లో కూడా విడతీయడానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అటువంటి విషయాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఆదాయము చాలా చక్కగా బాగుండటము, మంచి కలిసి రావటము, డబ్బు పరంగా చాలా బాగుందిలే అనుకోవటము. అంటే గత జరిగినటువంటి కొద్ది కాలంగా చూస్తే ఈ మార్చి నెలలో మీకు మంచి కలిసి వచ్చినట్టుగా డబ్బు నిలబడినట్టుగానే ఉంటుంది. కానీ ఎంతైతే మీకు చాలా బాగుందని ఆదాయం అనిపిస్తుందో ఖర్చు కూడా అలాగే బాగుందని అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బు రావటము, ఊహించని ఖర్చు ఏర్పడటము, ఈ ధనం రావటము, ఆ డబ్బుని ఏదో ఒక వస్తువు అనవసరంగా కొనటము, మీ మైండ్లో ఇది కొనాలి, ఇది చేయాలన్న ఆలోచన ఉండదు. కానీ మీకు వచ్చిన ఆదాయం ఏమవుతుందంటే ఏదో ఒక రకంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి సిచ్యువేషన్ వైపు మిమ్మల్ని తీసుకెళ్తుంది. కాబట్టి డబ్బు సంపాదించాం, ఎలా ఖర్చు పెట్టామో తెలియదనేటటువంటి సిచ్యువేషన్లో ఆదాయానికి తగ్గ ఖర్చు కూడా అలాగే మీకు కాసుకుని ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు కాస్త ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చును లేకోకుండా ఆదాయం మిగులుపడి ఖర్చుని తగ్గించుకునేటటువంటి పరిస్థితులు ఇక్కడ మీ మైండ్ సెట్ని బట్టి, మీ ఆలోచన బట్టి, నిర్ణయాలను బట్టే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటిని కాస్త సరిదిద్దుకునే ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. ఇక మీ ఆలోచనలు కూడా, మీ విధానాలు కూడా కాస్త పర్సనల్గా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు ఆలోచించే విధానం ఒకరికి అర్థం కాకుండా కాస్త జాగ్రత్తగా మనసులో పెట్టుకుని ముందుకు వెళ్ళటం మంచిది.
ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు కొంతవరకు సడలింపులు జరగటము, రుణాలు అడిగే వారి నుంచి కాస్త అడగకుండా ఉండేటటువంటి పరిస్థితుల వరకు తగ్గించుకోవటము, తర్వాత మీకు రావాల్సిన రుణాలు మీకు ఇవ్వాల్సినటువంటి వ్యక్తుల నుంచి కొంత వసూలు చేసుకోవటము, చాలా కాలంగా ఏదైతే కొంచెం మీకు ఆర్థిక స్థితిగతి పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి కొన్ని ప్రయత్నాలు ప్రభావవంతమైనటువంటి విషయాలు చేసినప్పటికీ కొన్ని కాంట్రాక్ట్లు రావాల్సిన ఆగిపోవటము, కొన్ని పనులు ముందుకు వెళ్ళాల్సిన ముడిపడకపోవటము, ఈ పని అయితే మీరు కాస్త ఆర్థికంగా సెట్ అవుతారనుకున్నటువంటి విషయాలని ఆగిపోయినవి, అవి ఈ సమయకాలంలో వాటిని మీరు పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు తప్పకుండా మీకు అనుకూలంగా మారే ప్రభావాలు జరుగుతాయి. ఇక ఉద్యోగస్తులు వ్యాపారానికి సంబంధించి భవిష్యత్తుకు సంబంధించి బతుకు తెరువుకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏవైతే కొంతమంది ఉన్నాయో చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారాల్లోనూ రెక్కల కష్టార్జితం మీద చేసుకుని బతికేటటువంటి వారిలోనూ పెద్ద పెద్ద పరిశ్రమలకు సంబంధించినటువంటి వారిలో కూడా కొన్ని పెట్టుబడులు తప్పకుండా పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగాలలో కొద్దిగా శ్రమతో కూడినటువంటి ప్రయత్నం జరుగుతుంది. కానీ మీ దగ్గరికి వచ్చినటువంటి క్రెడిట్ పక్క వాళ్ళు దాన్ని సైడ్ ట్రాక్ చేసి మీకు అనుకున్న ఉద్యోగ స్థితిగతులు రాకుండా చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ అందులో కాస్త మీరు బలంగా పోరాడి ముందుకు వెళ్ళగలిగినట్టుగైతే తప్పకుండా మీ ఉద్యోగ స్థితిగతులు కూడా మీకు అనుకూలంగా మారటం జరుగుతుంది. అలాగే ఏదైతే మీ యొక్క కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఇంట్లో పిల్లల యొక్క చదువులు కానీ, పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు కానీ, అలాగే కుటుంబంలో వివాహాలకు సంబంధించి కుటుంబ నూతన గృహప్రవేశాలు, ఇంట్లో ఏదైనా వస్తువు కొనాలి, ఏదైనా భూమి కొనుగోలు చేయాలి, ఇల్లు కొనుగోలు చేయాలి, స్థిరాస్తులు కొనుగోలు చేయాలి, ఈ తరహా సంబంధించినవి కుటుంబీకులంతా కూడా కలిసి అందరి నిర్ణయాలతో అనుకూలంగా ముందుకు పోవాలి తప్ప మీ స్వతహాగా మీరు ఎటువంటి నిర్ణయం చేసే ప్రయత్నం మాత్రం చేయకూడదు. అలాగే కుటుంబ వ్యవహారాలు ఏవైతే ఇంట్లో ఏదైనా శుభప్రదమైనటువంటి అంశాలకి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయాలకి మీ స్వతహాగా మీరు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మీకు రావాల్సిన అనుకూలత కూడా వ్యతిరేకతగా ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ మీకు భార్యాభర్తలు ఇరువురు యొక్క సంకల్పం కలిసి రావటము, ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క సంకల్పం మీకు కలిసి రావటం వల్ల కొన్ని పనులు మీకు కష్టమయ్యేవి కూడా తేలిక అవుతాయి. దానికని ఏదైనా ఒక పని మీదకి వెళ్ళేటప్పుడు మనకే తెలుసు అనేటటువంటి సొంత నిర్ణయంతో కాకోకుండా ఇంట్లో వారిని స్త్రీలను కూడా తోడు పెట్టుకొని తీసుకొని వెళ్ళి కార్యక్రమాన్ని విజయప్రదం జరిపించుకునేటువంటి ప్రభావం చేసుకోవటం చాలా మంచిది. ఈ సమయకాలం అంతా కూడా మీకు స్థితిగతులు, పరిస్థితులు పెద్ద పెద్ద మార్పులు భవిష్యత్తుకు సంబంధించినవి చూపించవు, అలాగని ప్రమాదకరమైనటువంటి మార్పులు చూపించవు. కానీ రేపటి రానున్నటువంటి పరిస్థితులకు రావాల్సినటువంటి పునాదులు ఏర్పరచుకునేటువంటి మార్గాలు మాత్రం ఈ సమయకాలంలో మీకు ఏర్పడతాయి. ఒక్కొక్కరు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ 5,000 10,000 ఉద్యోగాలు చేస్తూ ఎలా ముందుకు పోవాలో తెలియని వారికి కొంత వారికి సంబంధించి కాస్త డెవలప్ ఏర్పడటము, చిన్న చిన్న వ్యాపారాల్లో కూడా అప్పులు తీర్చలేక ఏదో ఒక అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా కాస్త పర్వాలేదనే విధంగా ఉండటము, వీటన్నిటికన్నా కూడా కుటుంబ వ్యవహారాల బాధ్యతలు తీసుకున్నటువంటి ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా రోజులుగా ఆరోగ్యపరంగా విశ్రాంతి లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఏదో ఒక సమస్యతో సతమతం అవుతూ ఉండటం, ఈ తరహా సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆయా విషయాల నుంచి కూడా కాస్త సడలింపులు ఏర్పడతాయి, కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఈ సమయకాలంలో మీ బాధ్యతలను మోసేవారు, మీ దగ్గర నుంచి కొన్ని బాధ్యతలు పంచుకునేవారు మీకు పుత్ర సంతానంలో కానీ లేదంటే భార్య పరంగా కానీ ఇలాంటి కొన్ని బంధాలు మీకు బాధ్యతల నుంచి బయటపడగలిగేటటువంటి మార్గాలు కూడా అనుకూలంగా మారుస్తాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఎట్టి పరిస్థితుల్లో భయాందోళనలు పక్కకు పెట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నాలు చేయండి. అలాగే విదేశ ప్రయాణాలు, నిరంతరం ఏదో ఒక భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సంతానం లేనటువంటి తల్లిదండ్రుల్లో కూడా ఈ సమయకాలంలో మంచి శుభవార్త వినేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, డెవలప్మెంట్లు, తర్వాత ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ట్రాన్స్ఫర్లు, ఈ తరహా సంబంధించిన విషయాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి కొన్ని కోర్టు కేసులు, విభేదాలు, గొడవలు, తర్వాత ఏదైనా రావాల్సిన రాకోకుండా పెండింగ్ పడిపోయి ఆగిపోయే ప్రాజెక్టులు ఏమైనా ఉంటే అవి కూడా తప్పకుండా పూర్తవుతాయి. కాబట్టి భార్యాభర్తలు ఇరువురు ఎక్కడ కూడా సమస్యలు పడకుండా, గొడవలు పడకుండా పరిస్థితులను అనుకూలంగా మార్చుకుని ముందుకెళ్లే ప్రయత్నాలు చేయటం చాలా ప్రథమం. ఆరోగ్య సమస్యల విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు వ్యసనాలు, పరస్త్రీ అలవాట్లు, పరాయి యొక్క వ్యక్తితో స్నేహాలు, ఇందాక మొదట్లో మీకు చెప్పినట్టుగా ఆ ప్రమాదాలు కలిగిస్తాయి. కాబట్టి ఆ విషయాల పట్ల చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి విధానాలు ముఖ్యం. కొన్ని జూదాలు, అలాగే ఎలాగైతే కొన్ని బెట్టింగ్లు, ఇటువంటి తరహా సంబంధించిన అలవాట్లు కూడా వీలైనంత చాలా జాగ్రత్తగా దూరంగా ఉండండి, చాలా వరకు మీకే మంచిది. ఇక దైవ కార్యక్రమాలు, దైవారాధనలకు అన్ని వరకు మీకు తెలిసినటువంటి దాన ధర్మాలు, ఏదైనా దైవానికి సంబంధించినటువంటి ప్రతీకమైనటువంటి కొన్ని విషయాలలో పాల్గొంటూ ఉండండి, తప్పకుండా మీకు శ్రేష్టకరంగా ఉంటుంది. శత్రువులు, నరుల దృష్టి మీ మీద ఎక్కువగా ఉచ్చ స్థితిలో ఉంటుంది ఈ సమయకాలం. అటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా నడుచుకొని మీ దగ్గర ఏదో ఉన్నట్టుగా లేకపోయినా ఉందని ఫీల్ అయిపోయినట్టుగా, ఏదో హఠాసంగా ఉన్నట్టుగా ప్రవర్తించమాకండి. మీ దగ్గర ఎంత ఉన్నా లేనట్టుగానే నటించాలి, పేదవాళ్ళలాగా నటించాలి. మీ దగ్గర లేక బాధపడుతున్నట్టుగానే వాళ్ళ కంటికి కనబడాలి తప్ప మీరు అన్ని విధాలుగా ఉన్నట్టుగా కనబడితే వాళ్ళ ఏడుపు మీ చుట్టూ తిరుగుతుంది. దానివల్ల కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకుని నడుచుకోవటం మంచిది. ఇంకా మీ ఏదైనా జాతకాలలో, మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా సమస్యలు ఉంటే పూర్తిగా కనబడే నెంబర్లు తెలుసుకుని సంప్రదించవచ్చు. మేము చెప్పే ఎన్నో ముఖ్యమైన విషయాలను కూడా మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.